హాయ్ అండి, welcome to my channel S S Sandhya vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో అందరూ బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజు ఏంటంటే టాపిక్ నండి చెప్తాను. నిన్న సంతకి అంటే సారీ సంత అంటున్నాను చూడండి, అదే రాఖీ పండగ అని చెప్పేసి మా అన్నకి రాఖీలు కట్టుకొచ్చేది అంటే రాఖీలు తీసుకొచ్చేదానికి వెళ్ళాం కదా టౌన్కి. అయితే వెళ్ళేసి అక్కడ రాఖీలు తీసుకొని స్వీట్ తీసుకొని పండ్లు తీసుకునేదానికి వెళ్ళాము. అక్కడ వెళ్ళేసి పండ్లు తీసుకుంటా ఉంటే మాకైతే ఒక పండు కనిపించింది. అంటే మేము ఆ పండు వచ్చేసి ఫోన్లో ఎక్కువ చూస్తూ ఉంటాము అండ్ చూస్తూ ఉంటాం అనమాట. మా ఊర్లో కానీ మా ఈ ప్లేస్లలో కానీ పెద్దగా దొరకదు ఆ పండు అయితే. ఆ పండు అక్కడ చూసాము. ఆ పండు చూసే కాడికి నాకు కొంచెం వెరైటీగా ఉంది పండు, ఏం పండు ఇది అనేసి అనిపించింది. అన్నని అడిగితే పండు పేరైతే నాకు చెప్పలేదు. నేను వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్దాం అనుకుంటానంటే మీకు అందరికీ సారీ చెప్దామనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య అంటే మొన్నే మా పాపకి కుక్క కొరికేసిందని చెప్పాను పొలంలో. మొన్నే మా పాపకి కుక్క కొరికేసింది, డిస్టర్బెన్స్గా ఉంది కదా, అంటే గుడ్లు ఉతుకుతా ఉన్నారు, సౌండ్ వినిపించదు కదా, సో కొంచెం జస్ట్ గట్టిగా చెప్తాను. అంటే మొన్నే మా పాపకి కుక్క కొరికేసిందని చెప్పాను. ఇంకొచ్చేసి పొలంలో వచ్చి చెట్లు ఎండిపోతా ఉన్నాయి. ఇంకా ఇంటికాడ పొద్దున సాయంత్రం పనులు చేసుకోవాలి. నాకు చాలామంది కుట్టడానికి అంటే వినాయక చవితి వస్తుంది కదా, దాన్ని కుట్టేదానికి చాలామంది షర్ట్లు ప్యాంట్లు అన్నీ ఇచ్చేస్తున్నారు, అవి కుట్టాలి. ఇంకా వచ్చేసి మా పాపని చూసుకోవాలి, ఇవన్నీ చెయ్యాలి. ఒక ఇవన్నీ చెయ్యాలి కాబట్టి ఈ టెన్షన్లలో పడిపోయేసి నేను మంచి కంటెంట్ ఉండే వీడియోస్ అయితే చేయలేకపోయాను. ఛానల్ అన్నాక అవి రన్ అవ్వకుండా ఉంటే బాగోదని చెప్పేసి రోజు వీడియో అయితే అప్లోడ్ అవుతుందా అనేది అయితే చూసాను. కానీ మంచి కంటెంట్ ఉండే ఎంటర్టైన్మెంట్ చేయాలని వీడియోస్ అయితే చేయలేకపోయాను. సో అందువల్ల అయితే చెప్తున్నాను, అందరికీ సారీ అండి. ఇంక మీదటైతే మంచి కంటెంట్ ఉండే వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఒకరోజు లేట్ అయినా ఇంకొక రోజైనా మంచి కంటెంట్గా ఉండే వీడియోలు చూసి అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మిస్ అవ్వకుండా అయితే వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఇంకా పండు చూపిస్తాను అనేసి అని చెప్పాను కదా, చూసేయండి. అంటే నేను రెండు రకాల పండ్లు తెచ్చాను. అవి అవి ఏంటంటారు, మర్చిపోయాను. సో నేనైతే రెండు రకాల పండ్లు తెచ్చాను. అవి వచ్చేసి అవి అంటున్నా వాటి పేరు వాటి పేరు నాకైతే ఖచ్చితంగా తెలియదు. అని చెప్తానే కదా నన్ను, అంటే మా ఊర్లో ఈ పక్క ఎక్కడ దొరకవు ఆ పండ్లు. సో అందువల్ల చెప్తున్నాను, మాకైతే ఈ పండ్ల పేరు తెలీదు. సో మీకు తెలుసుంటే ఒకసారి కా కామెంట్లలో కామెంట్ చేయండి. ఇప్పుడైతే పండ్లు చూపిస్తాను చూడండి. చూపిస్తా గడి పండ్లు. ఇది వచ్చేసి నేను ఏమనుకుంటున్నానంటే చిన్న యాపిల్ కాయ అనేసి అనుకుంటున్నాను. నాకైతే దీనికి పెద్దగా పేర్లు అయితే తెలియదు, చిన్న యాపిల్ కాయగా ఏమో అనేసి అనుకుంటున్నా. అండ్ ఇదో ఈ పండు వచ్చేసి, ఈ పండే నేను చెప్పాను కదా మా ఊర్లో ఎక్కడ దొరకదు అని చెప్పేసి, ఈ పండేనండి. ఈ పండే నిన్న అక్కడ వెళ్ళి తీసుకుంటా ఉంటే కనిపించింది. కనిపించేసి మా ఆయన అడిగినాడు ఏం పేరు అని చెప్పేసి అడిగినాడేమో, చెప్పాడో లేదో నాకైతే తెలియదు. నాకు ఇది వచ్చేసి ఒక కేజీ ఎంత ఉంటుంది అనేసి అని చెప్పేసి అడిగాడు. ఒక కేజీ ఎంత ఉంటుంది అని అడిగితే అన్న వండుకొని ఒక కేజీ వచ్చేసి నాలుగు వందలు చెప్పాడంట. నాలుగు వందలు అంటే ఒక కేజీ <laughs> నాలుగు వందలు, ఇంకా అర కేజీ వచ్చేసి రెండు వందలు అవుతుంది. మాకు రాఖీ కట్టేదానికి డబ్బులు చాలలేదు అసలు, ఆ పండ్లకి రాఖీకి ఆ వీటికే డబ్బులు చాలలేదు. అది మేము ఏం చేస్తామంటే సరే వద్దులే ఇంకెప్పుడన్నా డబ్బులు ఉన్నప్పుడు కుదిరినప్పుడు వెళ్ళి తీసుకుందాము అని చెప్పేసి పెట్టేసి వచ్చేస్తూ ఉన్నాము. వచ్చేస్తూ ఉంటే ఆ అన్నయ్య ఏమనుకున్నాడో ఏమో తెలియదు కానీ పిలిచి మళ్ళీ ఒక పండు ఇచ్చాడు. అదే ఈ పండు ఇచ్చాడు. ఒకసారి మీరు ఎప్పుడూ తినలేదు అనేసి అంటున్నారు కదా, ఒకసారి తిని చూడండి బాగుంటుంది పండు అయితే చాలా బాగుంటుంది అనేసి చెప్పేసి ఇచ్చాడనమాట ఈ పండునైతే. సో ఇది పండు పేరు తెలియదు కదా అనేసి మీకు కూడా ఒకసారి చూపిద్దాము, అంటే పండు పేరు తెలియదు కాబట్టి మీరు కూడా ఒకసారి చెప్తారేమో అనేసి చూపిస్తున్నాను. పండు అయితే చూడండి. ఈ పండు చూడడానికి ఎలా ఉంది తెలుసా, అంటే నేను మా ఏటు దగ్గర చెప్పాను కదా, ఏ పండు పేరు మీరు కామెంట్లు ఏదో పెట్టున్నారు, బోట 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 బోట్ బోట ఏదో పేరు చెప్పారు, నా బూ బూట బూట అనుకుంటా ఆ పేరు చెప్పారు కదా. అది చూ చూడ్డానికి సేమ్ ఆ పండులా ఉంది కదా, ఇదైతే ముళ్ళులు ముళ్ళులుగా ఆ పండులాగా ఉంది కదా ఈ పండు అయితే. సో ఒకసారి మీరు టేస్ట్ చేస్తుంటే సో ఇంకా లేట్ చేసేకుండా మా ఆయన ఫీల్ అవుతాడేమో, ఎందుకంటే ఆయన ఆయన టేస్ట్ చేద్దామని చెప్పేసి తెచ్చుకున్నాడు. సో మా ఆయన ఫీల్ అవుతుంటాడేమో ఫీల్ అవుతాడేమో ఈ వీడియో చూసేసి, ఎందుకంటే ఆయన టేస్ట్ చేద్దామని చెప్పేసి తెచ్చుకున్నాడు, కానీ నేనే తినేస్తున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా అయితే ఈ పండు టేస్ట్ అయితే చూసేద్దామండి. టేస్ట్ అయితే చూసి చెప్పేస్తాను. ఈ పండు చూడండి ఎలా ఉందో లోపల. సో లోపలైతే పండు ఇలా ఉందండి, ఇదిగోండి ఇలా ఉందన్నమాట. ఇంకా అయితే తినేసేస్తాను. పండు అయితే చాలా బాగుంది, తీయగా. డబ్బులుండి తీసుకొని ఉంటే చాలా బాగుంటుంది, కానీ లేదు కదా. పండు అయితే బాగుందండి. ఇది చూడండి, ఈ గింజ అంటే ఈ పండులోనే ఉండింది, బాదం గింజలాగా ఉంది కదా ఇదైతే. ఇంకొచ్చేసి ఈ రెండు చిన్న యాపిల్కాయలు, వీటి పేరు తెలియదు, వీటి పేరు కూడా తెలియదు. నేనైతే యాపిల్కాయలేమో అనేసి నేను అనుకుంటున్నాను. ఇవి చూడండి యాపిల్కాయ లాగానే ఉన్నాయి కదా, చిన్నవి, చిన్న సైజు యాపిల్కాయ అనుకుంటున్నాను.
బాగుందండి పండుగడి, కొంచెం పుల్లగా తీయగా బాగుంది. కానీ నాకు ఈ పండు తింటా ఉంటే టమోటా పండు తింటే కొంచెం పుల్లగా తీయగా ఒకలాగా ఉంటుంది కదా దాని టేస్ట్, అలా ఉన్నట్టుంది ఈ పండు. పండు అయితే బాగుంది. దీంట్లో కూడా ఒక గింజ ఉన్నది. చూసారు కదా అండి పండ్లు ఎలా ఉన్నాయి అనేది అయితే, అంటే చూసారు కదా అండి పండ్లు. ఆ టేస్ట్ వచ్చేసి నాకు ఈ రెండు పండిట్ల కంటే ఈ పండు టేస్టే చాలా బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే చాలా బాగుంది ఇది. ఇది వచ్చేసి దీని మీద కంటే అదే బాగుంది టేస్ట్ అయితే బాగుంది. సో చూసారు కదా అండి పండ్లు అయితే ఎలా ఉన్నాయి అనేది అయితే, అంటే మీరు కూడా ఒకసారి టేస్ట్ చేస్తుంటే ఆ టేస్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పండి. ఆ పండు పేరు కూడా కామెంట్ పెట్టడం అయితే మర్చిపోకండి. రెండు పండ్ల పేరు అయితే చెప్పండి. ఇంకోటి వచ్చేసి ఈ రెండు టేస్ట్లలోకి వచ్చేసి నాకు బాగా నచ్చింది ఏంటంటే, ముందు చెప్పాను కదా ఒక పండు, అంటే ముందు తీసుకున్నాను కదా ఒక పండు, ఇదో ఈ పండు ఉంది కదా దీని పేరు, సో ముందు తిన్నాను కదా ఈ పండు వచ్చేసి, సో ముందు తిన్నాను కదా ఈ పండు, ఈ పండే నాకు చాలా నచ్చింది అనమాట. అంటే ఆ రెండిట్లలోకి వచ్చేసి అదే బాగుంది. సో అందువల్ల చెప్తున్నాను. ఆ పండు కూడా బాగున్నది, మరి అంత ఏం లేదులేండి, బాగుంది అందుకని. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి లాగైతే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.